చూపురా భాయ్ ఈ చాయ్ ఖుషిలనే చూపురా భాయ్, ఏ చాయ్ గరీబుకి విందురా భాయ్, ఈ చాయ్ నవాబుకి బంధువేనో, ఏ చాయ్ మనస్సుకి మందురా భాయ్, ఈ చాయ్ గలాసుకి జే జే.
తెల్లారిపోయింది. మా ఊర్లో వాళ్ళందరూ నా టీ తాగంటే పని మొదలు పెట్టారు. తెల్లారిపోయింది. మా ఊర్లో వాళ్ళందరూ నా టీ తాగందే పని మొదలు పెట్టారు. చక్కటి టీ తయారు చేశాను. ఇంకా ఎవరు రాలేదు? ఇంకా ఎవరు రాలేదు? ఇంకా ఎవరు రాలేదు? ఎరా సుబ్బయ్య,
ఏంట్రోయ్?
ఏంటి రంకయ్య? శ్రీనయ్య పున్నయ్య రాలేదు ఇంకా.
ఇంకో మాటల్లోనే పుల్లైన వస్తాడు.
బాబాయ్ ఒక స్ట్రాంగ్ టీ.
శ్రీనయ్య రాలేదంట ఇంకా.
ఇంకో మాటలోనే వస్తాడు. ఏ శ్రీనే, వెళ్ళి కూర్చో, లేకపోతే దుప్పట్లు ఏమన్నా ఇస్తాం.
బాబాయ్ ఒక స్ట్రాంగ్ కాఫీ.
ఎరా సుబ్బయ్య, రాత్రి మా ఇంట్లో దొంగలు పడ్డారు, దొరికితే కనుక చెప్పే.
సరే బాబాయ్. అవునా, మా ఇంట్లో కూడా దొంగలు పడ్డారు రామయ్య.
అయితే చెప్పైతే ఉతికారేద్దాం అందరిని.
బాబాయ్ పేపర్ వచ్చిందా?
వచ్చి వచ్చిందిరా శ్రీనయ్య. ఎరా సుబ్బయ్య, చూడు శ్రీనయ్య ఎంత బాగా చదువుతున్నాడు.
ఆ, బాగా చదువుతున్నాడు.
ఏ చిరంజీవి లాగా ఉన్నాడేంటి అక్కడ? ఏమా చిరంజీవి, ఏ మా హీరో, మా హీరో.
ఏ బాలకృష్ణ, మా బాలకృష్ణ, ఇయ్యు ఇయ్యు అన్న మా బాలకృష్ణ, మా హీరో నా కత్తులతో కాదు కంటి చూపుతో చంపేస్తా.
చెయ్యి చూసావా ఎంత రప్పుకుందో, రప్పాడించేస్తా.
నువ్వు ఇంక ముందు సింహం ముందు కాదు.
అంత వద్దు, ఇది చాలు.
ఇది పట్టావంటే ఏరడానికి ఎముకలు కూడా మిగలవు.
వీరశంకర్ రెడ్డి, మొక్కే కదని పీకేస్తే పీక కోస్తా.
ఒక మాట నువ్వంటే అది శబ్దం, అదే మాట అంటే నేను శాసనం దైవ శాసనం.
తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక భాష క్షమించడం.
ఆ హీరోనా అంటావు? ఆ హీరోనా? ఆ హీరోనా?
ఎరా సుబ్బయ్య, కొట్టుకోవడానికి నాటి కొట్టి దొరికిందంట్రా.
Post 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 post.
Rangayya అంటే ఎవరబ్బాయి? నేనే నేనే బాబాయ్, టీ తాగుతావా? మా అమ్మాయి పంపించినట్టుంది, నాకేమో చదవడం రాదు. ఎవరైనా చదువు పెడితే బాగుంటుంది. మా వాళ్ళు ఉన్నారు కదా, చదువు పెడతారులే. ఎరా పుల్లన్న, కొంచెం చదువు పెట్టరా.
ఓ ఇదేనా, చదివేస్తాను.
ఏ మళ్ళీ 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 ఎందుకు మళ్ళీ పేపర్ చింపేస్తావు? ఎరా ఎరా శ్రీనాయ, కొంచెం చదువు పెట్టరా.
ఇదా నాకు చాలా ఈజీ, బాగా చదివేస్తాను. ఇది చాలా ఈజీ నాకు, అన్నీ వచ్చేస్తాను. నాకు చాలా ఈజీ. సరే, ఈ రోజు ఏ వారం?
శుక్రవారం రా.
శుక్రవారం అయితే నేను చదవను, మంగళవారం చదువుతాను.
ఏ
మంగళవారం చదువుతాను.
అవునా, అయితే సుబ్బయ్యని అడుగుతానులే. ఎరా సుబ్బయ్య, కొంచెం చదువు పెట్ట.
ఓ సి ఇదేనా? ఆ, చదివాం. ఆ, పర్లేదు పర్లా.
ఏమైందిరా ఇలా ఏడుస్తున్నావు ఎందుకు? ఓ రంగయ్య.
సీనయ్య, పుల్లయ్య, ఏమైందిరా ఏడుస్తున్నారు ఎందుకు?
వీడు ఏడ్చాడు, నేను కూడా ఏడ్చాను.
నువ్వెందుకు ఏడ్చారా? నువ్వెందుకు ఏడ్చారా? నువ్వెందుకు ఏడ్చారా? నువ్వెందుకు ఏడ్చారా?
అంటే అది
చెప్పురా, చెప్పా.
పేపర్ చదివిన
ఏదో నవ్వు.
ఉత్తరం వచ్చింది బాబాయ్.
ఉత్తరమా? ఏది లేదు చూస్తా. ఓ హో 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 హా హా హా. ఇది చాలా సంతోషకరమైన వార్తరా. నీకు మనవడు పుట్టాడంట. తల్లి బిడ్డ క్షేమమే అంటారా. కంగారు పడవద్దని రాసి ఉంది. మీరు చదువుకునే వయసులో చదవకపోవడం వలన ఈ పరిస్థితి వచ్చింది. చిరంజీవి, బాలకృష్ణ అందరూ హీరోలు కలిసి మెలిసి ఉంటారు. మీకెందుకురా ఈ తగాదాలు? మీరు చదవకునే వయసులో చదవకుండా జ్వరం రాకపోయినా ఉత్తి పుణ్యానికి బడి మానేయడం వలన ఈ పరిస్థితి వచ్చింది. బడి వచ్చినా చదువు మీద చదువు మీద శ్రద్ధ చూపించకపోవడం వలన ఇలా తయారయ్యారు. మీ- మీరు చదవకపోయినా పర్వాలేదు, కానీ మీ పిల్లలను మనులను బడికి పంపండి. అప్పుడు మాత్రమే వాళ్ళకి అన్నీ తెలుస్తాయి. చదవకపోవడం వలన నష్టాలు వారికి తెలియజేయండి. అందరూ చదవాలి, అందరూ ఎదగాలి.
అందరూ ఎదగాలి. చదువుదాం, అందరం ఎదుగుదాం.